నా పేరు మహమ్మద్ అబ్దుల్ కలీం, మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండల్ తాటికొండ గ్రామంకి వెళ్ళి వచ్చాను. 2 బర్రెలు తీసుకున్నాను. హర్యానా ఉన్నాయి ఇవి. పూటకి 4-4 లీటర్ పాలు ఇస్తున్నాయి. ఈయన 3 నెలలు అవుతుంది, దూడలు లేవు, చనిపోయినాయి. చలికి దూడలు చనిపోయినాయి. ఇప్పుడు తీసుకోపోతున్నా. పూటకి 4-4 లీటర్ అని గ్యారంటీ ఇచ్చాడు.
అంటే ఎంత చెప్పారు సార్ రేటు
వాళ్ళు 1,80,000 చెప్పారు.
రెండింటికి?
రెండింటికి 1,40,000కి ఇచ్చారు.
ఒకటి 70,000, 70,000.
ఒకటి 70,000 పడేది. ఇవి 3 3 ఈతలే బర్రెలు ఉన్నాయి.
మూడు ఈతలు.
ఈ 2 2 అయిపోయినాయి, ఇప్పుడు మూడో ఈత.
ఇంకా ఎన్ని నెలలు పాలు ఇస్తాయి అనుకుంటున్నారు?
ఇంకా 6 నెలలు ఇవ్వాలి పాలు ఇవి.
6 నెలలు.
6 నెలలు
మరి దొడ్డు లేదు కదా, ఎట్లా పర్వాలేదా?
దుడ్డ లేకుంటే కూడా పొట్టు అది వేసి దానా వేస్తే పాలు పిండుకోవచ్చు. ఒక 2 రోజులు సతాయిస్తే మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
నార్మల్ అవుతాం. ఎప్పుడు ఇది ఫస్ట్ టైం ఎర్రగడ్డకి రావటం మీరు?
లే మస్తు సార్లు వారం వారం వస్తాను నేను.
వారానికి 4 పంపిస్తాడు.
నియర్లీ 10 సంవత్సరాల నుంచి వస్తాను, తీసుకుంటాను.
వచ్చినప్పుడు ఎన్ని తీసుకెళ్తా ఉంటారు సార్?
2, 3, 1 మంచిగా ఉంటే 4, 5 ఎట్లా ఇది అయితే అట్లా అనుకూలంగా ఉంటే అలాగా తీసుకుంటాను.
ఎక్కువ సూడి బర్రెలు కదా ఎర్రగడ్డ ఫేమస్.
సూడి బర్రెలు కూడా ఉంటాయి, పాడి బర్రెలు కూడా ఉంటాయి, చూసి తీసుకోవాలి.
అంటే మహబూబ్నగర్ అక్కడ దగ్గరలో మార్కెట్లు ఉన్నాయి, పెబ్బేరు అటు.
అక్కడ ఇంత క్వాలిటీ బర్రెలు దొరకాయండి. ఇక్కడ క్వాలిటీ దొరుకుతాయి. హర్యానా ప్యూర్ ముర్రా బర్రెలు ఇక్కడ దొరుకుతాయి, జాఫరాబాదీ దొరుకుతాయి, ఇక్కడ మిన్నీ బర్రెలు దొరుకుతాయి, బన్నీ బర్రెలు దొరుకుతాయి.
బన్నీ
కానీ అక్కడ లోకల్ బర్రెలు దొరుకుతాయి, గ్రేటర్ ముర్రా దొరుకుతాయి. ఇవి స్టాండర్డ్ బర్రెలు అక్కడ దొరకాయి.
అంటే ఇక్కడ అన్ని రకాల బ్రీడ్లు వస్తాయా
అన్ని రకాల బ్రీడ్ వస్తాయి, మాకు నచ్చినవి మేము తీసుకోవచ్చు.
మీకు నచ్చినవి? పర్వాలేదా? రైతులకు అనుకూలమైన మార్కెట్ అయినా తీసుకోవటానికి?
కొద్దిగా చూసి తీసుకోవాలి, అనుకూలంగానే ఉంది. కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి వచ్చి పిలుచుకొచ్చి తీసుకుంటే కొద్దిగా మంచిగా ఉంటుంది.
ఇక్కడ రేట్లు ఎక్కువ చెప్తున్నారా? చెప్పడం దళారులు
రేట్లు చెప్తారు ఎక్కువ, కానీ మేము చూసి తీసుకోవాలి. పాలన్నీ బట్టి చూసి 60, 70, 80 వేల వరకు తీసుకోవచ్చు.
ఇక్కడ ఒకసారి పాలు గ్యారంటీ అనేది ఇస్తారా?
బర్రెని బట్టి ఈ ఎర్రగడ్డల గ్యారంటీ లేకుండా ఇక మేము తీసుకోవాలి, అదే గ్యారంటీ ఏం లేదు ఇక్కడ ఎర్రగడ్డలు.
ఏముండదు. అదే సూడి బర్రె అయితే
సూడి బర్రె అయితే డాక్టర్తో చెక్ చేసి తీసుకోవాలి. ఎన్ని నెలలు ఉన్నాయంటే అన్ని నెలలు తక్కువ అయితే మళ్ళీ రేటు కూడా తక్కువ చేసి పైసలు తీసుకుంటారు.
అంటే ఒక కొత్తగా పెట్టుకోవాళ్ళు డైరీ ఫామ్కి ఇక్కడ నుంచి బర్రెలు తీసుకెళ్ళి పెట్టుకోవడానికి అనుకూలమేనా?
అనుకూలంగా ఉంది, కానీ ఎవరైనా ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ని తీసుకురావాలి, అతని ద్వారా పోతే మంచిగా ఉంటుంది. లేలే మేము సాక్కోవడానికి నా డైరీ ఉంది, నా దగ్గర దాదాపు ఒక 50 బర్రెలు ఉన్నాయి. డైలీ 300 లీటర్ల పాలు వస్తున్నాయి. ఉంది కానీ మేత కొరకు ప్రాబ్లం ఉంది, బర్రెలు పెట్టాలికే ఏం లేదు. టైం మీద మేత దొరకాలి అంటే కష్టం, అందుకొరకు ఒక 50-60కే డ్రాప్ అయిపోయింది.
సార్ తలుచుకుంటే 200 కూడా పెడతాడు.
అప్పుడు అంటే పాల రేట్లు ఎట్లా ఉంటుంది సార్?
పాలు మేము హెరిటేజ్కి వేస్తాము. 65-66 రూపాయలు ఫ్యాట్ని బట్టి వస్తుంది పాల రేటు.
అంటారా?
దానా ఖర్చులు, లేబర్ ఖర్చు కూడా ఎక్కువ ఉంది, దానా ఖర్చు కూడా ఎక్కువ ఉంది. మా దగ్గర సూపర్ నేపియర్ 10 ఎకరాలు ఉంది పచ్చి మేత, కానీ మళ్ళీ డ్రై కూడా కావాలి. డ్రైకి మళ్ళీ కాస్ట్ ఎక్కువ ఉంది. అందుకొరకే మళ్ళీ దాని గురించే ఎక్కువ పెడతలేను. ఇప్పుడు 50 బర్రెలు అయితే ఉన్నాయి నా దగ్గర.
సో
పాల రేటు ధర 80 రూపాయలన్నా ఉంటే రైతుకి కొద్దిగా లాభదాయకంగా ఉంటుంది.
సిటీలో 80-100 అమ్ముతున్నారు ఇక్కడ.
సిటీలో అమ్ముతున్నారు కానీ అక్కడ తీసుకోరు. హెరిటేజ్కి వేస్తాం అక్కడ.
అంటే చాలా వరకు dairy farm కొంతమంది పెట్టేసి తీసేస్తా ఉంటారు. ఏంటి అసలు
అది ఎక్స్పీరియన్స్ లేకుంటే లాస్ ఎలాగా లాస్ అవుతుంది, అది తీసేయాల్సి వస్తే వస్తుంది. ఎక్స్పీరియన్స్ ఉండాలి దీంట్లో. మీరు పోయి అక్కడ హర్యానా పోయి 1,60,000 1,80,000 బర్రె తెస్తే అది తెచ్చినాక 3-3 లీటర్ పాలు ఇస్తే ఎలా లాస్ అవుతుంది. అది సెట్ కావు, వాతావరణంకి సెట్ కావు అనుకూలంగా.
మీరు
మళ్ళీ అప్పటి వరకు పాత లేబర్ వెళ్ళిపోయి కొత్త లేబర్ వస్తే మళ్ళీ అవి బెదిరి పాలు ఇవ్వవు, కొద్దిగా ఇబ్బంది అవుతుంది రైతుకి.
పాలేవా? అంటే ఓనరే దగ్గరుండి చూడాలా
ఆ ఓనర్ డైలీ చూసుకుంటేనే డైరీ నడపాలి, లేకుంటే ఓనర్కి పని ఉంటే డైరీ పెట్టనేకూడదు.
అంటారు?
కారణాలు ఏమంటే ఒకటేసారి అన్ని పచ్చి బర్రెలు ఒకటేసారి తీసుకురాకూడదు. మీ 10 బర్రెలు పెట్టాలి అని మీకు ఆలోచన ఉంటే మీరు 5 పచ్చి బర్రెలు తీసుకురావాలి. మళ్ళీ ఒక 6 నెలలు అయినాక మళ్ళీ 5 పచ్చి బర్రెలు తీసుకొస్తే మీకు యావరేజ్గా పాలు వస్తాయి, మీ డైరీ సక్సెస్ఫుల్ ఉంటుంది. లేకుంటే మీరు ఒకటేసారి పచ్చి బర్రెలు తెచ్చుకున్నా లేబర్ సరిగా లేకుంటే ఆ బర్రెలు కట్టకుంటే మళ్ళీ మీ అన్ని డ్రై అయిపోతే పాలు వెళ్ళవు, డైరీ లాస్లో వచ్చేస్తుంది. లాస్ట్కి కటింగ్లో బర్రెలు అమ్ముకొని లాస్ట్లో అయిపోతుంది.
అంటే డైరీ ఒక నిలబడాలంటే ఎన్ని సంవత్సరాల వరకు ఉంటేనే లాభాలు వస్తాయి,
ఒక 2 years experience అన్నా అయితే డైరీ ఆఫ్టర్ that
profit?
Profit వస్తుంది.
ఇంకా తీసుకెళ్తా ఉంటారు. ఈ వారం కాక వచ్చారు కదా రెండు.
మళ్ళీ వస్తాను వచ్చే వారం కూడా, నాకు నచ్చితే తీసుకుంటాను, లేకుంటే రిటర్న్ పోతాను.
అంటే ఇప్పుడు మీకు మహబూబ్నగర్ వరకు ఎంత పడుతుంది ట్రాన్స్పోర్ట్?
ట్రాన్స్పోర్ట్ 5,000 ఉంది బండికి కిరా.
ఒక బరిక
ఒక్క బర్రెకి కాదు, బండికి 5,000, ఒక బండిలో 2-3 వస్తాయి.
2-3. ఇప్పుడు చిట్టి రాపిచ్చారా సార్?
ఆ చిట్టికి ఒక 400 500 అవుతాయి చిట్టికి, ఒక్క బర్రెకి.
ఒక బరిక. పర్వాలేదు, అనుకూలం రైతులు వచ్చి తీసుకోవడానికి.
అనుకూలంగా ఉంది, అనుకూలంగానే ఉంది, మంచిగానే ఉంది. కానీ కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంటే మంచిగా ఉంటుంది.
నా జహీరాబాద్ అన్న, రాయికోడ్ మండల్, సంగారెడ్డి జిల్లా.
సంగారెడ్డి.
అవును అవును, 85,000.
ఈరోజు తీసుకున్నావా? ఎంత పడింది? 85,000. చూడిదా?
చూడు,
ఎన్ని నెలలు చూడి?
4 నెలలు.
4 నెలలు. చెక్ చేయించినావా?
అవును, చేపించిన
ఎన్నో ఈత బరి ఇది?
ఉండొచ్చు ఒక 3 ఈతలు. నేను తీసుకున్నాడే 85,000 తీసుకున్నా.
పర్లేదు పర్లేదు.
ఇప్పుడు వాడు చెప్పుడు 1,50,000 చెప్పిండు.
చెప్పడం ఎంత చెప్పారు?
అవును,
మరి ఎక్కడి నుంచి వెళ్ళినావు బేరం?
బేరం చెయ్యంగా చెయ్యంగా 85,000కు అయింది.
85,000కి.
అవును,
ఇంకో తీసుకుంటావా?
ఇక వద్దిగా చాలు, పైసలు ఎక్కువ అవుతున్నాయి.
చాలా
అవును, బర్రెలు నా దగ్గర లేవు, ఇది ఒక్కటి ఇంతవరకు ఉండే అమ్మినా ఇది ఒక్కటి చాలు.
ఎన్ని ఉన్నాయి బర్రెలు? ఇదొక్కటే చాలా ఒకటి మరి. ఇంకా మళ్ళీ 6 నెలలు మేపాలి కదా,
మేపాలి మరిగా, మార్కెట్ చాలా ప్రేమ ఉంది.
పెరిగిందా?
అవును, ఇంతవరకు తీసుకుపోయినా పోయిన సంవత్సరం 35,000కు ఒకటి ఈయనే, ఇప్పుడు ఒక్కదానికే 85,000. మరి అది ఇది అంతే, ఎత్తేం లేదు దొడ్డుగేం లేదు. 35,000 ఎక్కడ, 85,000 ఎక్కడ?
అదే బర్రె.
అదే బర్రె, అదే సైజు, అదే చూడి.
కానీ రేట్లు ఎక్కువైపోయినాయి,
రేట్లు ఎక్కువైపోయినాయి, కష్టం చేసేటోళ్ళు తక్కువ అయినరు, అన్నీ కోతకు పోతున్నాయి, అందుకే ఎక్కువైనరు.
దళారులు ఎక్కువయ్యారు,
మొత్తం దళారు రాజ్యం,
దళారులు ఎక్కువైపోయారు.
దళారులు ఎక్కువైనారు. లేదా ముందు ఒకసారి వచ్చిన పోయిన సంవత్సరం రెండు తీసుకుపోయినా, రెండు తీసుకుపోయి మేపిన, పాలు తాగిన ఒకదాన్ని ఒకటి అమ్ముకున్నా, 45,000 గుండపోతే 60,000కు అమ్మిన, ఒకటి 35,000 గుండపోయినా 1,06,000కు అమ్మిన, ఒక రౌండ్ పాలు తిన్నా, ఆ రెండు అమ్మినా ఇప్పుడు మళ్ళీ ఒకటి గుండపోతున్నా.
ఒంగోలు దగ్గర పల్లామల్లి, ప్రకాశం జిల్లా, చీమకుర్తి మండలం.
ఎర్రగడ్డ మార్కెట్ ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం కాదు, అదే సార్ ఆరో సార్.
ఎన్ని తీసుకుపోయావు అంత ముందర?
అంత ముందర టిప్పుకు రెండు రెండు చేసుకుపోతున్నాం.
రెండు రెండు. ఈరోజు రెండు.
ఈరోజు రెండే.
ఇదంతా పడింది మినీ.
ఈ రెండు దశ మీద కొన్నాం. అది 1.32, 1.32.
పేరు శివశంకర్, పల్లామల్లి నుంచి వచ్చిండు లింగన్న. వాళ్ళు బరగోడ్లు కావాలంటే ఇప్పించినాం.
ఏ ఇప్పించావన్నా? ఏ బ్రీడ్ ఇప్పించావు? ఎంత
మిన్నీ ఒకటి, ముర్రాది ఒకటి.
మినీ ఎంత
మిన్నీ రెండు కలిపి 1,32,000 పడ్డాయి. అది 6 నెలలు సుడి, ఇదేం సుడి లేదు, ఖాళీది.
పాలు?
పాలిస్తుంది.
ఎన్ని లీటర్లు అన్నారు?
4 4 అని చెప్పారు కానీ 3 3 వేసుకోవాలి.
3 3. మినీ అంటే పాలు ఎక్కువ ఇస్తుందనా?
ఎక్కువ ఇస్తుంది, ఎక్కువనే ఇస్తుంది. మరి క్వాలిటీ గిట్ట చాలా మంచిది. ఈ రోజు ఏం లేదు, రెండే రెండే.
రెండేనా? ట్రాన్స్పోర్ట్ ఎంత ఇక్కడ నుంచి?
ట్రాన్స్పోర్ట్ ఈడికెళ్ళి 12,000, 12,000.
పర్లేదా? మరి రేటు తక్కువ ఉంది ఈ వారం.
ఈ రోజు అయితే పర్లేదు, పర్లేదు.
అంటే ఎక్కువ వచ్చినాయా రైతులు తక్కువ వచ్చారా?
రైతులే తక్కువ వచ్చిర్రు, బర్రెలు ఎక్కువనే వచ్చినాయి, పర్లేదు.
పర్లేదు,
ఇది ఈరోజు వస్తున్నాయి 70, 75, 80. మంచిది అయితే 85 ఉంది. పర్లేదు, రేట్లకి ఏం కాదు, కొనుక్కోవచ్చు,
రైతులు వచ్చి తీసుకోవటానికి అనుకూలమైన మార్కెట్ అనా?
తీసుకోవచ్చు, తీసుకోవచ్చు, తీసుకోవచ్చు. కరెక్టే మార్కెట్, తీసుకోవచ్చు.
అంటే చెప్పడం ఎంత చెప్పారు మీరు?
1,75,000 చెప్పిండు రెండు.
ఎక్కడి నుంచి అడిగారు మీరు?
మేము 1,20,000 నుంచి అడిగినాం.
లాస్ట్కి
1,32,000కు అయిపోయింది.
నా పేరు మురళీమోహన్ రెడ్డి. హైదరాబాద్ మండల్ రామంజపూర్ విలేజ్ పక్కన సోలిపేట నుండి వచ్చాము. 8 దుడ్డలు తీసుకున్నాము. ఒక్కొక్క దుడ్డే 19,000 నుండి 20,000 లోపు అటు ఇటు పడ్డాయి. మా ఇంటికాడ కూడా వేరే బర్రెలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు వేరే వేరే యూట్యూబ్ ఛానల్లో చూసి వాటిని చూసి దాని దిక్కెళ్ళి ఒకసారి విజిట్ చేద్దాం అన్నట్టు వచ్చాము.
ఎంత చెప్పారు?
చెప్పడం 25 నుండి 30,000 చెప్పారు. మేము బేరం ఆడి మాతో పాటు మా వాళ్ళతో బేరం ఆడించి 18,000 నుండి 19,000 లోపల తీసుకున్నాం. మా దగ్గర బర్రెలు ఉన్నాయి కదా, ఇంకోటి ఏంటంటే మేము వరిచేను అవి ఎక్కువ పండిస్తాం. వరిగడ్డి మొత్తం వేస్టేజ్ అవుతుంది కాబట్టి దుడ్డలు తీసుకుపోయి అందులో ఇడిచేస్తే అవే తినేసి అవే పెద్దగా అయ్యి పాడి బర్రెలు అవుతాయి అన్నట్టు అవి తీసుకున్నాం. 1.5 year 1 year అటు ఇటు అంతే.
1 ఇయర్ సాగాల? 1 ఇయర్ 2 years.
2 years ఆకాలి. 2 years ఆకాలి.
2 years తర్వాత
ఒక బుల్ తీసుకున్నాం అందులోనే. ఒక మా దగ్గర ఫెన్సింగ్ వైర్ ఉన్నది, ఫెన్సింగ్ కంచెలాగా ఉంటుంది.
మొత్తం ఇచ్చావు.
అందులో కొద్దిగా వరిగడ్డ వేసేసి అందులో వదిలిపెట్టేస్తే అవే మేస్తాయి అనే కాన్సెప్ట్లో తీసుకున్నాం మేము. ఇంకొక 10 తీసుకుందామని
ఒక 10 అంటే టోటల్గా ఎన్ని dairy farm ఎన్ని తీసుకుంటావు?
మొత్తం ఒక 20 తీసుకొని వదిలేద్దామని ప్లాన్ అంతే మాది.
మరి ఎర్రగడ్డలోనే తీసుకుంటావా?
ఏమో లోకల్గా వేరే దొడ్డిలో కూడా దొరికినా కానీ తీసుకుంటాము.
చూసాం ఇంకా.
ప్లస్ ఇంకోటి ఇక్కడ దొరికినా కూడా తీసుకొని రెడీగా ఉన్నాం. ఇప్పుడే ఆటోలో ఎక్కించుకున్నాము. ఇంకో వేరే దొరికితేమని ట్రై చేసిన తక్కువ ఉన్నాయి వాళ్ళ అంగళ్ళ దుడ్డెలు బాగా ఎక్కువ.
ఎక్కువ సుడి బర్రెలు వస్తాయి కదా.
దుడ్డలు కూడా వస్తాయి కానీ కాకపోతే తక్కువ ఉన్నాయి ఈ అంగడిలో. కొద్దిగా వస్తే మంచిగా దొరుకుతుండే.
ఇది ఎర్లీ మార్నింగ్ మార్కెట్.
ఆదివారం ఆదివారం.
ఆదివారం ఆదివారం ఎర్లీ మార్నింగ్ మార్కెట్. హర్యానా నుండి ఏం కాదు, ఇక్కడనే చింతలకుంట ప్లస్ నార్సింగ్, సరదా నగర్ చూడి బర్రెలు తీసుకుంటారు కానీ మనకు అంత చూడి కోసం అని అంత లేదు. కాకపోతే దుడ్డలు తక్కువ అన్నట్టు అంతే.